నీ కొంగలు పాడుగాను కొంగలు. ఈ అవ్వ నాటేసింది ఆశం లేదు, దున్నింది ఆశం లేదు, ఒకటే తీరుగా కొంగలు. మావోడు చదువుకోరా అంటే చదువుకోలే. ఆడు పొద్దున్న లేచి బావి కాడికని వస్తాడు. అరే పాలు చేసే బావి కన్నా నాతో సమానంగా పనిచేయాలనా? పొద్దునుంచి చేసి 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 యాష్టకు వస్తుంది. కా బర్రెలకు నీళ్ళు పెట్టరా అంటే పెట్టాడు, ఆడ గడ్డేరా అంటే గడ్డేయడు. ఏమైనా పొద్దుస్తమానం పొద్దున్నే లేస్తాడు, దోస్తులు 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 అనే చెప్పేసి ఆ తాగనీకి తిననీకి ఎంజాయ్లకే పోతాడు. కానీ ఆడు పని కూడా పనికొచ్చేట్లేడు. ఎట్లా చేయాలన్నా ఏం సాతవాడు. అమ్మా పొద్దు బాగానే పోయింది, ఆకలి ఆకలి అవుతుంది, పది దాటింది. ఇక ఇంటికి పోయేసి ఇంత బుక్కడు బువ్వ తినేసేస్తా. ఇక లాభం లేదు, నీ పనిక్కున్న అదే పనికి పనే ఉంటుంది. ఇక చేసి ఎవరికోసమే సాతి చేసేసి ఆస్తి కోసం ఇంటికి పోయి బువ్వ తిన్నాకనే లెక్క. అన్నం అంటే గుర్తుకొచ్చింది, రాత్రి అయితే తాగిపోయినా ఏమైనా ఘనకార్యం అయితే చేయలే కదా, ఏమైతుందో చూద్దాం ఇంటికి పోయినాక. అగో సప్పుల్లే సాయలేదు, ఏం చేస్తుందేమో. అంటే భూకంపం వచ్చే ముందు కూడా గిట్నే ఉంటుంది. ఏం చేస్తుందో ఏమో. కొంపదీసిమే గరం మీద ఉంది అయింది, సప్పుల్లే సాయలేదు. మంజు, మంజులా, మంజులా, నీకేం రోగం పుట్టింది? ఎవరైనా చూస్తే చదువుతుంది, ఉన్న పాదాలన్నీ మీద పడేస్తున్నావు. ఎవరైనా చూడలే కదా, ఇజ్జత్ పోతుండే కదా.
నాకేం భయం, చూస్తే చూడని. అయినా నీకేడు ఇజ్జతు?
ఓర్ని అమ్మ, నేనేమో ఇజ్జత్ లేకుండా బతున్నారా నేను?
నిన్న సాయంత్రం నువ్వు ఇంటికి ఎట్లొచ్చినావు, నీకు యాదకుందా?
ఏంది ఎట్లొచ్చినా చెప్పే, నువ్వు బాగా అరుస్తున్నావేంది?
నేను చెప్పుడు కన్నా నువ్వు చూస్తేనే బాగుంటది, ఒకసారి చూడు నీ అవతారం.
అరసే బరసే రంగరపు బరసే సారా సారమ్మ సారా, నువ్వు మాయామై పోతివమ్మ సారా, పోతివమ్మ సారా, సారా సారమ్మ సారా. సీను మామ అంటే సీను మామ, తాగినంత తాగిపించిండు, మళ్ళా బాటలు ఇచ్చిండు, ఫుల్ బాటలు. ఇది కూడా అయిపోయింది.
దీనికి భాష.
అన్నా అన్నా, అరే రే రే రే, ఎంత పని అయిపోయానా అన్నా? లేనా వదినా? ఓ వదినా, చూసినావా అన్న అన్న బావత బగ్గ తాగి ఆడ పడిపోయిన వదినా.
అవ్వా, తాగుపోతు సచ్చినోడా, ఏడ తాగి పాడైనావేమో.
ఏమో వదినా, ఆడ తాగి పన్నాడు, తీసుకొచ్చిన.
అయ్యో అవునా, ఏడ తాగొచ్చినావు?
మెల్లగా గట్లొచ్చినావు, చూసినావా నీ అవతారం ఎట్లుందో? సిగ్గులేదా తాగిరానికి? నీకు మందు పోసిన గత్తర్లేవా?
ఏ మంజు, గట్ల గరంగాకే గంత కోపడదట్లనే. నిన్న సినిమా కొడుకుది పుట్టినరోజు అంట, జర్రంతా మంది ఎక్కువ గంతే. కోపడకే జరా. మంజు మంజు,
ఆ ఏంటి
మా కోపం సల్లగుండా ఒక్క ముద్దే రాలే, ఒక్క ముద్దే. నడుమిరిగింది కానీ నీ అమ్మ ముద్దు సల్లగుండా.
ఇట్లా మాయమాటలు చెప్పే నన్ను ఎన్ని రోజులు మోసం చేస్తావో?
జర లేపే, నీ సంగతి ఏందో చెప్తా.
ఏం చెప్తున్నా సంగతి?
ఏం చెప్తున్నా? నీ అమ్మ, నువ్వు నన్ను తిట్టినా ఊకున్నా, కొట్టినా ఊకున్నా, గిన్నెలు ఎత్తేసినా ఊకున్నా, కానీ మోసం చేసినా అంటే మటుకు ఊకోనా నేను.
మోసం చేయక ఇంకేం చేసినావు? మోసం చేసినా పెళ్లి చేసుకున్నావు.
అమ్మయ్యా, మంచి మాట యాడ్ చేసినవే. పెళ్ళంటే గుర్తుకొచ్చింది, మోసం చేసింది నేనా మీ నాయనా?
అయినా నువ్వు మోసం చేసినావో మా అయ్య మోసం చేసిండో నేను చెప్పడం కన్నా చూస్తే బాగుంటుంది, చూడు.
హలో హలో, నేను మంజులనా మాట్లాడేది? నేను ఎక్కడున్నావు? వచ్చినావా వచ్చినావా? Just minute, I will coming, I will coming. పిల్లయితే వచ్చింది కానీ నాకు ఇప్పుడే కాళ్ళు చేతులు వస్తున్నాయి. ఎట్లా చేయాలి ఏం సాది? వణికితే గింగితే ఆమెనే వణుకాలి. మనం మొగోళం, మనం మొగోళం. ఛ! హాయ్, బాగున్నావా?
నువ్వు బాగున్నావా?
ఎంతసేపు అయింది వచ్చి?
చాలాసేపు నువ్వు లేట్ అయినావు.
అంతేనా? Thank you.
పిల్లని మొన్న పెళ్లి చూపులో సరిగ్గా చూడలేదు కానీ పిల్ల సూపర్.
ఇక్కడ తీసుకొచ్చినావు, మీ ఇంటికి తీసుకెళ్తున్నావు కదా, బావి కాడికి తీసుకొచ్చినావు నన్ను.
మంజు పోదాం పోదాం, తొందర పడకు. మన ఇద్దరు కపుల్స్కి ఇట్లాంటి ప్లేసే మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఇక్కడికి తీసుకొని వచ్చిన.
తీసుకొచ్చిన కరెక్టే కానీ ఈ ల్యాండ్ ఎవరు తెలియదు కదా, ఇక్కడికి వచ్చి కూర్చొని మాట్లాడడం తప్పు కదా.
ఏ ఎవరిదో ల్యాండ్ అయితే నేను తీసుకొస్తా, ఇదంతా మనదే, కావాల్సింటే తిరిగి చూపిస్తుందా.
అవునా, ఇదంతా మీదేనా? మనిషి ముద్ర ముద్ర ఉన్నా కానీ ఆస్తి బాగానే ఉన్నట్టుంది.
ఏంది పిల్ల ఏమో లోపల లోపల గులుగుతావు, నా మాట నమ్మతలేవా? పా చూపిస్తాపా. మొత్తం ఒక ఇరవై రెండు ఎకరాలు మొత్తం మన భూమి. బర్రెలు మనవి, గడ్డ మనది, ఇక బర్రె షెడ్ కూడా మనది, అంటే ట్రాక్టర్ మనదే.
ఇదంతా మనదేనా? అవ్వో, మన దిక్కు కారు వస్తుంది చూడు.
అమ్మో కానీ ఒక ముచ్చట చెప్తా, ఆడ బర్రెల తోటలో దాచుకో, జర తర్వాత నేను తీసుకోతాను, అదంతా చూపిస్తా నేను.
నాకు బండి అంటే భయం, నేను పోను, నేను పోను.
ఏం కాదు ఆడుండు.
ఏం మల్లేష్, వెనకకి చూస్తే ఎవరో పోరగాళ్ళు వచ్చి వీడికి అనుకుంటున్నాను.
నమస్తే పటేలా, అనుకోకుండా వచ్చిన పటేలా, ఎల్లుండి వస్తాను ఎల్లుండి వచ్చిన పటేలా.
నీకు చెప్పొస్తాం రా బాయ్. ఆ సూట్ ఏంది, బూట్ ఏంది, మొత్తం గెటపే మార్చేసినావు. ఈ అమ్మాయి ఎవరు? ఆవులకు ఏమన్నా పెండ తీసినావా, గడ్డేసినావా లేదా అసలు?
ఇప్పుడు తీస్తా పటేలా, ఇప్పుడు తీస్తా.
ఇప్పుడు తీస్తావు.
అవును జర అనుకోకుండా చుట్టాలు వచ్చిన పటేలా నాకు చేస్తా పటేలా,
బాగానే బాగానే ఉన్నావు. పని పెట్టేసి ఇదంతా ఈ కథ ఏంది?
చుట్టాలు వచ్చిన పటేలా.
ఏమో పటేల్ అంటూ మళ్ళీ పెండ తీయమంటూ నిన్ను.
జరసేపు మళ్ళీ చెప్తా నీకు, నువ్వు ఆ బర్రె కాడ కాడ కూర్చోపో చెప్పు,
నేను బర్రె పోను, నాకు భయం.
పటేల్ను పటేల్ అనకపోతే ఏమంటారమ్మా? జీతగాడు పని చేయకపోతే గా పెండ తీయాలి, గా గడ్డేయాలి, కానీ గిట్ల నిలబడితే ఎట్లా?
ఇప్పటిదాకా ఇది ఊరంతా తిప్పినావు కదా, ఈ పొలం నాది, ఆ పొలం నాది, ఇరవై ఎకరాలు నీది అని చెప్పినావు కదా, ఇప్పుడేమైంది?
నీకు అసలు విషయం తర్వాత చెప్తావు. నువ్వు బర్రె కాడుపు, నువ్వు బర్రె కాడుపు.
నేను పోను బర్రెల కాడికి, నాకంటే భయం. ఎన్నిసార్లు చెప్పాలి?
ఏం రో ఇటు రాకపోతే ఇరవై ఎకరాలు నీదే చేసుకుంటట్టున్నావు. ఏం రో కూలికి రమ్మంటే కుప్ప మొత్తం నాదే అన్నట్టున్నది ఈ కథ. బాగానే ఉన్నావు రో.
ఏమ్రా సప్పుడేవు, కిందికెళ్ళి కిందికెళ్ళి చూస్తావేం బ్రో, నాలుగు ముచ్చోళ్ళు లెక్కవు. అందుకే అంటారు ఉర్వతో నమ్మొచ్చు కానీ నాలుగు ముచ్చోళ్ళు నమ్మొద్దని. ఈ మొత్తం నాదే చేసుకుంటట్టున్నావేం బ్రో మొత్తం? ఈ రేపు రేపు మొత్తం ఇరవై ఎకరాలు నీదే చేసుకుంటట్టున్నావేం బ్రో? బాగానే ఉంది కథ. నడు, జీతగాడు జీతగాడు లెక్క ఉండాలి.
మొన్ననే ఎంగేజ్మెంట్ అయింది సార్. మా ఇల్లు చూపిస్తా, మా బాయ్ చూపిస్తా అని తీసుకొచ్చిండు. తీరేదాకా ఆయన కథ ఇది. పో, నువ్వొద్దు, నీ ఎంగేజ్మెంట్ వద్దు, పెళ్ళొద్దు.
పటేలా పటేలా జరా పటేలా జరా పటేలా జరా.
ఓ అమ్మాయి ఆగా, ఏం సంగతి చెప్పు.
నాకు ఇట్లకచ్చి కావాలి ఆ పటేలా, ఆ అమ్మాయి నాకు ఇట్లకచ్చి కావాలి.
వద్దంటూ వెళ్ళిపోతుంది కదా
నువ్వు ఇట్లకని చేయి పటేలా, జర నీ దండం పెడితే.
అమ్మాయి. ఇగరా ఇరా ఇరా ఇరా. ఏందమ్మా ఎంగేజ్మెంట్ అయినాక అట్లా వద్దనుకుంటూ పోతారమ్మా? మంచోడు పనివాడే, ఏదో అబద్ధాలు చెప్పిండేమో కానీ పనివాడే, మంచిగా పని చేస్తాడు. పని చేసేటోడు కావాలి, ఉన్న విషయాలు మాట్లాడేటోళ్ళు కావాలి. కానీ పెళ్లి కోసం ఏదో ఉన్నది ఇది లేదు అది లేదు అది ఉన్నది ఇది ఉన్నది అని చెప్పుంటాడు. దానికే అలిగిపోతారమ్మా. భూమి ఉన్నోళ్ళనే పెళ్లి చేసుకుంటారమ్మా. బుద్ధిమంతుడు, చిన్నప్పటి నుంచి మా దగ్గర పెరిగినోడు, పనివాడే, పనిమంతుడు, అట్లేం లేదు. పెళ్లి చేసుకో, ఏం లేదు, నేను మంచిగా చూసుకుంటాడు, సుఖపెడతాడు, బుద్ధిమంతుడు, అట్లేం లేదు.
పెళ్ళి కానప్పుడే ఇన్ని అబద్ధం చెప్పిండు, మళ్ళీ పెళ్ళి అయితే ఇంకెన్ని చెప్తాడో ఏమో.
పెళ్లి కానప్పుడు ఎందుకు చెప్పిండంటే నీ మీద ఇష్టం ఉంది కాబట్టి, నేను పెళ్లి చేసుకోవాలి కాబట్టి ఏదో చెప్పుంటాడమ్మా. అట్లా వస్తుంటాడు, ఏం కాదు, బుద్ధిమంతుడే. నేను పూలలో పెట్టి చూసుకుంటాడు మంచిగా. చిన్నప్పటి నుంచి మా దగ్గర పెరిగినోడు, మాకు తెలియదా? ఏ మలేష్, అట్లా అట్లా అబద్ధాలు మాట్లాడొద్దు.
సరే పటేలా.
చేయి కలుపుకోరు, ఉండు, మంచిగా కలుపుకోరు, పెళ్లి చేసుకోరు, పెళ్లి చేసుకొని మంచిగా ఉండరు సుఖంగా. పోటీ జాగ్రత్త, పోటీ కలిసిపోటీ.
చూసినావా నీ భాగవతం ఎట్లుందో? ఏదో పెద్ద మనుషులు చెప్తే పెళ్లి చేసుకుంటే నా బతుకు ఇట్లా అయింది.
అవునే, ఇలా పటేల్ చేసిన తప్పేంది? వంద అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయమంటావు, ఒక అబద్ధం ఆడి పెళ్లి చేసిండు అంతే, అలా తప్పేంది? దాన్ని తప్పు చేయబడుతుంది.
అవు అవు, వెనక చూస్తే ఏం లేదు, ముందు చూస్తే ఏం లేదు. రేపు మాకు పిల్లలు పుడితే వాళ్ళ పరిస్థితి ఏంటిది?
అబ్బబ్బబ్బబ్బబ్బా, చెప్పమంటే ముచ్చట ఏం చెప్తావే, ఇది అసలుకే గతి లేదంటే కుసరికి వచ్చిన అదే సంసారం. ఇప్పుడు నీకు వచ్చిన కష్టం ఏముంది, ఇంట్లోనే ఉంటున్నావు కదా.
కానీ ఉంటున్నా అంతే, ఇక్కడ ఏం లేదు ఇక.
అబ్బా, నీకు ఏం చెప్పినా టక్ మంది జరుగుతుంది ఏంది, బాగా ఆకలి అవుతుంది. ఇప్పుడు ఏమైనా పెట్టేది ఉందా లేదా? అవుని వాడు ఎటుపోయిండే?
మీ తమ్ముడు ఎప్పుడైనా ఇంట్లో ఉన్నాడా? పత్తాలు మందులు చిందులు అనుకుంటా పోతాడు, పొద్దున పోతాడు, రాత్రికి వస్తాడు. మీ తమ్ముని గురించి ఎవరు తిరక, నీకు తిండి లేదు గిండి లేదు, పో.
నీ అవ్వ, ఈడ వదిలేటట్లేదు ఇవాళ, ఇక లాభం లేదు. ఇక బయట పోయి ఇంక బుక్కడి తిన్నది నేను మనకు.
చూసిర్రా ఫ్రెండ్స్ నా యొక్క పరిస్థితి మందు తాగితే, కాబట్టి మీరు కూడా మందు తాగకండి.
హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మీ అందరి సంతోషం కోసం ఒక మంచి కామెడీ షార్ట్ ఫిలింతో మీ ముందుకు వచ్చినాము. మీకు షార్ట్ ఫిలిం నచ్చినట్టయితే లైక్ చేయండి,
కామెంట్ చేయండి,
షేర్ చేయండి.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ గంట మాత్రం గట్టి కొట్టురి.
టన్ టన్ టన్.
Bye friends.